ఆహా తెలుగు ఇండియన్ ఐడల్ ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది సంగీత ప్రియులు మెచ్చిన సింగింగ్ రియాలిటీ షో. ఆహాలో వస్తున్న ఈ షోకు మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. తమన్, కార్తిక్ లాంటి క్వాలిటీ జడ్జెస్ ఈ షోలో సింగర్స్ తప్పొప్పులను నిర్ణయిస్తున్నారు. ఇప్పటికే 3 సీజన్స్ పూర్తి చేసుకున్న ఈ రియాలిటీ షో ఆగస్టు 20 నుండి నాలుగో సీజన్లోకి అడుగుపెడుతోంది. ఇప్పటికే తెలుగు ఇండియన్ ఐడల్ షో నుంచి వాగ్దేవి సహా చాలా మంది సింగర్స్ ఇండస్ట్రీకి పరిచయమయ్యారు. ఎంతో టాలెంట్ ఉండి తమ ప్రతిభను నిరూపించుకోవడానికి సరైన అవకాశం కోసం ఎదురుచూస్తున్న యంగ్ సింగర్స్కు ఆహా అద్భుతమైన ప్లాట్ఫామ్ ఏర్పాటు చేస్తోంది. సీజన్ 4 కూడా భారీగానే ముస్తాబోతోంది. తెలుగు ఇండియన్ ఐడల్ షోకు సీజన్స్ పెరుగుతున్న కొద్దీ ఫాలోయింగ్ కూడా పెరుగుతోంది. దానికి తోడు చిరంజీవి, బాలయ్య, అల్లు అర్జున్ సహా చాలా మంది స్టార్స్ కూడా ఈ షోకొచ్చారు. సీజన్ 4 మరింత గ్రాండ్ గా ఉండేలా ప్లాన్ చేస్తున్నారు నిర్వాహకులు. ఆగస్టు 20న Telugu Indian Idol season 4 launching వేడుక ఘనంగా జరగనుంది. 29th నుంచి ఆహాలో సీజన్ 4 స్ట్రీమింగ్ కానుంది.